చేశారు. ప్యారిస్ కేంద్రంగా వివిధ సాధనాలు స్థాయిని అంచనా వేశారు.
అన్ని పెడతా తీద్దు
సో ఆవకాయ అల్లం పచ్చడి అంటే మనకి ఇక్కడ స్పెషల్గా ఆ అల్లాన్ని అయితే ఇట్లా నూనెలో, స్పెషల్ నూనెలో స్పెషల్ అల్లం అయితే ఇట్లా వేగిస్తున్నారు. సో ఆవకాయ అల్లం పచ్చడిలో అల్లమే స్పెషల్. సో అల్లంలో స్పెషల్గా వాడింది అయితే పల్లి నూనె, స్పెషల్గా పల్లి నూనె. సో ఆవకాయ అల్లం పచ్చడిలో మనకు కావాల్సిన పదార్థాలు 3 మ్యాంగో మిర్చి పొడి, కావాల్సినన్ని ఆవాల పొడి,
మెంతి పొడి,
మెంతుల పొడి, అంటే మనకు పైన వేసుకోవడానికి కొన్ని కుళ్ళ మెంతులు అండ్ స్పెషల్ అల్లం, సో జీలకర్ర పొడి, జీలకర్ర పొడి.
వేస్తున్నా.
సో మనం ఇప్పుడైతే ప్రిపేర్ అయితే చేయబోతున్నాము. ముందుగా 3 మ్యాంగో మిర్చి పౌడరు వేస్తున్నాము పికిళ్ళల్లో. సో సాల్ట్, మేమైతే టాటా సాల్ట్ తీసుకున్నాము. తర్వాత
మొత్తమేనా?
సో థర్డ్ వచ్చేసి ఆవాల పొడి, ఆవు పొడి వేస్తున్నాము. ఇప్పుడు ఫోర్త్ మెంతు పొడి, మెంతుల పొడి అన్ని మిక్సీకి స్పెషల్గా పట్టారు. చాలా స్పెషల్గా అయితే రెడీ చేస్తున్నాము. సో మెంతుల పొడి. ఫిఫ్త్ వచ్చేసి జీలకర్ర పొడి. సో కొన్ని తగినన్ని వెల్లుల్లు, కుల్ల మెంతులు, తగినంత పసుపు పొడి.
చాలా
సో అన్ని వేసిన తర్వాత ఆ స్పూన్తో కాకుండా ఇలా చేయితోటే మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మనం మిక్స్ అయిపోయిన తర్వాతనే ఆవకాయ అల్లం పచ్చడిలో ఇంకా అల్లం వేయలేదండి బాబు. అల్లం అయితే పక్కన పెట్టుకున్నాము.
అది మమ్మీ ఉయ్యాలి.
ఇదంతా మిక్స్ అయిన తర్వాత అల్లం వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వేడి ఉంది కాబట్టి చల్లార్చడానికి ఇలా పెట్టాము.
లేదు కారం.
సో చివరిగా అల్లం వేస్తున్నాము, ఎందుకంటే వేడిగా ఉండే కాబట్టి అది చల్లారాక చివర్లో అల్లం.
నూనె పోయావా?
పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఆయిల్ వేస్తుంది ఇప్పుడు. టాటా ఆయిల్.
సో ఇలా కింది వరకు ఆయిల్ మనం వేసేవన్నీ కలవడానికి మొత్తం అయితే కలిపి పెట్టుకోవాలి. బాగా కలపాలి, మొత్తం మిక్స్ అవ్వాలి. మనం ఏమేమి వేసామో, ఇందులో ఏం వేసామో అన్నీ కలవడానికి బాగా అయితే కలపాలి, అడుగు నుంచి కింది నుంచి మొత్తం.
మమ్మీ.
ఇప్పుడే మిర్చి, ఇప్పుడే చట్నీ రెడీ అయింది అన్నట్ల కనిపిస్తుంది. కలర్ బాగా వచ్చింది త్రీ మ్యాంగో వాడినందుకేనా?
కావచ్చు.
సో మొత్తానికి పచ్చడి రెడీ అయిపోయింది.
మా చెయ్యి ఈరోజు అయిపోయింది ఆ చెయ్యి పని.
బాగా అది పడకు. ఎల్లుండి మూత తెరవగానే ఫోటో తీసి నాకు పెట్టు. నూనె ఎట్లా వచ్చిందో చెప్తా నేను. పడుతుందా పట్టదా, నూనె పడుతుందా లేదా. ఉందా ఇంట్లో? ఏ వేరేది?
లేదు.
వేరేది.
వద్దు, కొనుక్కొచ్చా వస్తాం. అది ఇదే ప్యాకెట్.
సరే.
మసాలా.
మెంతులు వేసేసినాం కదా.
అన్నీ.
పెట్టు.
ఇంట్లో ఆవకాయ అల్లం పచ్చడి చాలా స్పెషల్గా అయితే ప్రిపేర్ చేసి పెడుతున్నాము. సో ఆవకాయ అల్లం పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏమేమి తీసుకున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. సో మామిడికాయలు ఎన్ని?
మామిడికాయలు 15.
15. సో కావాల్సిన పదార్థాలు ఏంటంటే, అంటే 3 మ్యాంగో, మిర్చి పౌడర్ ఎంత అంటే 3 మ్యాంగో మిర్చి పౌడర్ కేజీ తెచ్చాము.
మిర్చి పౌడర్. కేజీ.
అందులో ఒక పావు కిలో తక్కువ మొత్తం అయితే వేసాము. సో ఇంకా ఏమేమి పదార్థాలు?
జీలకర్ర.
జీలకర్ర పొడి ఎంత?
పావు కిలో, అది పావు కిలో. మెంతి పొడి పావు కిలో.
మెంతి పొడి పావు కిలో.
ఆవాలు.
ఆవాలు ఎంత?
అది కూడా పావు కిలో.
పావు కిలో. ఉప్పు తగినంత కేజీ.
కేజీ ఉప్పు.
కేజీ మేమైతే టాటా సాల్ట్ తీసుకున్నాము. ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. సో 15 కాయలు మ్యాంగో అయితే ఒక 15 తీసుకున్నాము. అందులోకి కేజీ ఉప్పు అండ్ కేజీ 3 మ్యాంగో, అందులో ఒక పావు కిలో తక్కువ మేమైతే వేసాము. సో మెంతుల పొడి, ఆవాల పొడి,
అన్ని పావు పావు కిలో.
జీలకర్ర పొడి అన్ని పావు పావు కిలో. ఆయిల్ వచ్చేసి అది పల్లి నూనె.
పల్లి నూనె 2 kgs.
So 2 kgs, 2 కిలోలు పల్లి నూనె, 2 కిలోలు పల్లి నూనె. ఎందుకంటే అల్లం పచ్చడి కాబట్టి ఎక్కువ ఆయిల్ తీసుకున్నాము. సో మొత్తానికి అయితే ప్రిపేర్ చేసాము. మనకి ఇప్పుడు కేజీ అల్లం, స్పెషల్ అల్లం అది, లిక్విడ్ కాకుండా మనకు ఆ వెల్లుల్లి అల్లం మనం తీసుకొని దాన్ని శుభ్రం చేసి చాలా స్పెషల్గా అయితే పచ్చడి పెట్టడం జరిగింది.
అల్లం కేజీ.
సో పచ్చడి రెడీ అయిపోయింది. బకెట్లోకి ఫైనల్గా బకెట్లోకి అయితే పెడుతున్నారు. సో ఇది మళ్ళీ 3 డేస్ తర్వాత మళ్ళీ ఆయిల్ కలపాలా?
చూసి ఉప్పు కారం చూసి చేసి ఏమన్నా తక్కువ ఉంటే కలుపుకోవాలి.
ఉప్పు కారం చూసి మళ్ళీ 3 రోజుల తర్వాత కలిపి ఎన్ని రోజులకి తినడానికి?
20 డేస్.
సో ఈ ఎండాకాలంతో పాటు మన ఎండాకాలం చివరిలో మామిడికాయలు అయితే అందుబాటులో ఉంటాయి. సో అందరూ చాలా మంది అయితే తెలిసిన వాళ్ళు పప్పు ఆవకాయ పచ్చడి ఉంటే ఇంకా ఏది అవసరం లేదన్నంతగా ఉంటుంది. అట్లాగే మనం ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు కూడా సమయానికి కర్రీ లేకుంటే పచ్చడి తీసుకొని వెళ్ళొచ్చు. సో మొత్తానికి అయితే మేము గత 3 సంవత్సరాల క్రితం పెట్టాము.
2
2 ఇయర్స్ అయిపోయింది పెట్టి, మళ్ళీ పెట్టలేదు గ్యాప్. సో మళ్ళీ స్పెషల్గా అయితే ఆవకాయలోనే ఆవకాయ అల్లం పచ్చడి అయితే పెట్టేసాము.
1 year gap.
సో ఎన్ని కిలోలు వచ్చేసింది పచ్చడి ఇప్పుడు ఇది? 3 కేజీస్?
ఆవకాయలు 3 కేజీస్ ఉన్నాయి అవి.
ఇప్పుడు ఈ మన పచ్చడి ఎంత ఉండొచ్చు?
4 కేజీస్ ఉన్నాయి.
5, 4?
6 ఉండొచ్చు, 6 పైనే ఉంటాయి. చూడు, ఆడ పెట్టి చూడుకో, ఆడ దానిపైన జోకు.
సో చూద్దాము. సో మనకు 15 మ్యాంగోస్ తీసుకొచ్చి ఎంత అయ్యిండొచ్చు?
అయిందేమో, ఎక్కువనే అయింది, 1200 అయింది.
1000 రూపీస్. సో 1200 రూపాయల్లో 6 కిలోల స్పెషల్ ఆవకాయ అల్లం పచ్చడి. అల్లం పచ్చడి అయితే 6 కిలో 1200కు 6 కిలోలు. సో మనం బయట తీసుకుంటే చాలా చాలా రేట్ అయితే ఎక్కువ ఉంటుంది.
1200 ఎక్కువైంది.
ఎందుకంటే మనకు ఇట్లా తక్కువలో అయిపోతుంది.
మీనాక్షి అన్నం
సో ఇది సామాన్యుల నుంచి ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చు. సో ఆవకాయ అల్లం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఎలా పెట్టుకోండి. సో ఇంకా చాలా యూట్యూబ్లో కూడా చాలా అందుబాటులో వీడియోలు ఉంటాయి. సో మా వీడియో కూడా చూడండి. రుచికరమైన ఆవాల పచ్చడి, ఆవకాయ అల్లం పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసి రుచికరంగా పెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంట్లో ఆవకాయ పచ్చడి రెడీ. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. సో ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you.